ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని నాలుగో శ్లోకం సర్వ సర్వ శివ స్థాణుర్భూతానిధిరవ్యయ అవ్యయం సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర. సర్వ ఓం సర్వాయ నమః. సకల జీవ సముదాయం ఎవరి నుండి జనించునో అతడే సర్వం. జీవరాశులని అతని నుండి పుట్టి తిరిగి అతనిలోనే లీనమవుతున్నాం. అతడు అన్నింటికీ మూలం. అలలు ఏ విధంగా సముద్రం నుండి ఉద్భవించి తిరిగి సముద్రంలోనే కలుగుతున్నవో అదేవిధంగా అన్నిటికీ ఉత్పత్తి లయములకు మూలకారుడైన విష్ణువు సర్వమయుడైనటు విష్ణువునకు నమస్కారం. తదుపరినామం ఇరవై ఆరు సర్వ సర్వాయ నమః. సర్వం తానై తన గురించి వినుగోరు వారికి, తనను దర్శించుగోరు వారికి, తను చింతించు వారికి శుభమును కలుగజేయు వాడు విష్ణువు. శుభప్రదుడకు విష్ణువునకు నమస్కారం. తదుపరి ఇరవై ఏడు నామం ఓం శివాహ శివ ఓం శివాయ నమః. నిత్య సత్వ శుద్ధ స్వభావం గలవాడు విష్ణువు. రజోతమో గుణములను కలుషితం కానివాడు. రజోగుణ ప్రభావమే భ్రాంతి, తమోగుణ ప్రభావం అజ్ఞానం, శుద్ధ సత్వమైన సత్యమే బ్రహ్మం. ఈ బ్రహ్మను ఉపనిషత్తులు విష్ణువుగా వర్ణించున్నవి. శుద్ధ సత్వ స్వరూపుడకు విష్ణువునకు నమస్కారం. తదుపరిణామం ఇరవై ఎనిమిది ఓం విష్ణవే నమః. శాశ్వతంగా నిలిచి దేశపు సరిహద్దును స్థానములందరూ ఇవి అచలములు శాశ్వతములు. అదేవిధంగా సత్యము సిద్ధమై స్థిరమైనది, మార్పు చెందంది, స్థిరము శాశ్వతమనే అయిన సత్యమే స్థానముగా చెప్పవలసిన కావున స్వచ్ఛ స్వరూపుడకు విష్ణువునకు నమస్కారం. తదుపరిణామం ఇరవై తొమ్మిది భూతాధ భూతాధయే ఓం భూతాధయే నమః. పంచమహాభూతములు భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశములకు మూలమైన విష్ణువునకు నమస్కారం. ముప్పై ఓం నిధయే నమ నిధయే నమః. ఓం అవ్యయాయ నమః. రెండు నామాలు. విలువగల వాటిని రహస్యంగా దాచోటిని నిధి అందరు. అవ్యయములు నశింపబడింది. ఈ విశ్వమంతటిని తనలోని మడుచుకొని పరబ్రహ్మం నిధిగా వర్ణింపబడుచున్నది. లయమగునప్పుడు నిద్రావస్థ సమస్త వస్తు సముదాయం తాత్కాలికంగా తిరిగి సృష్టి జగద్రావస్థ జరుగు పరబ్రహ్మమునందు లీనమగుచున్నవి నిధిగను అవ్యయుడికి భావించబడుచున్న విష్ణు నమస్కారం. ముప్పై ఒకటో నామం సంభవ ఓం సంభవాయ నమః. సంకల్ప మాత్రం చేత అవతారములెత్తి ప్రపంచోద్ధరణకు వచ్చుటను సంభవ అందరు. సంభవామి యుగే యుగే అనే గీతలో కృష్ణ భగవానుడు చెప్పి ఉన్నాడు. ధర్మం దిగజారినప్పుడు దాన్ని పునరుద్ధ పునరుద్ధరించుటకై అవతరించగలడని పలికి ఉన్నాడు. అవతర అవతార పురుషులకు సంభవ విష్ణుమునకు నమస్కారం. ముప్పై మూడో నామం భావ భావన ఓం భావనాయ నమః. భావననగా ఇచ్చుట. వారి అర్హతలను బట్టి భగవంతుడు తన భక్తులకు సుఖ సంతోషములు కష్టములు కూడా కలుగజేయను. అన్నిటిని ఇచ్చు స్వభావం కలవాడు భగవానుడు భావనుడుకు విష్ణువునకు నమస్కారం. ముప్పై మూడు భర్తే ఓం భర్త భర్తే నమః. భర్త అనగా పాలించువాడని అర్థం. ఈ విశ్వాంతటికి భర్త విష్ణువు. రక్షించుట పోషించుట పాలకుని ముఖ్య ధర్మములు. ఈ విధంగా విశ్వమంతటకు భర్తగా భరించు విష్ణువు నమస్కారం. ముప్పై నాలుగు ప్రభవ ఓం ప్రభవాయ నమః. పంచభూతములు పుట్టుటకు మూలం అయిన విష్ణువు నుండి దేశకాలములు కూడా ఉద్భవించినవి. ప్రభవ శబ్దం ఈ భావనకే తెలియజేయబడుతుంది. ప్రభు అయిన విష్ణువునకు నమస్కారం. ఈశ్వర ఓం ఈశ్వరాయ నమః. ముప్పై ఆరు నామం. ఇతరుల సహాయం లేకుండా ఎట్టి కార్యమునైనా చే సముద్రుడైన వాడిని ఈశ్వరుడను ఇష్టే ఇతి ఈశ్వర ఈశ్వరుడైన విష్ణువునకు నమస్కారం. స్వస్తి. జయ శ్రీరామ్.